స్కూల్ అన్నాక పిల్లల అల్లరి, టీచర్స్ కొట్టడం కామన్. బెత్తం దెబ్బలు తినని స్టూడెంట్ ఉండడు, పిల్లల్ని నాలుగు దెబ్బలు తగిలించని టీచర్ ఉండరు. కానీ ఇప్పుడు రోజులు మారాయి. ఒకప్పుడు పిల్లల్ని కొట్టైనా సరే దారిలో పెట్టమని చెప్పిన పేరెంట్స్ ఇప్పుడు పిల్లల్ని తిట్టినా ఒప్పుకోవడం లేదు. హోంవర్క్ చేయలేదని అమ్మాయిని కొట్టినందుకు టీచర్కి మూడేళ్ల జైలు శిక్ష పడిన ఘటన చూస్తే పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. గుజరాత్లోని గాంధీనగర్ కోర్టు ఇచ్చిన తీర్పుపై రాష్ట్రంలో అంతా చర్చించుకుంటున్నారు. రెండు వేల ఇరవైలో గుజరాత్లోని గాంధీనగర్లో ఓ స్కూల్లో హోంవర్క్ చేయని కారణంగా తొమ్మిదవ తరగతి విద్యార్థినిని ఓ టీచర్ కొట్టింది. దీంతో ఆ అమ్మాయి కర్ణభేరి దెబ్బతింది. దాంతో కోర్టును ఆశ్రయించారు అమ్మాయి పేరెంట్స్. ఐదేళ్ల పాటు ఈ కేసుపై విచారణ జరిపింది గాంధీనగర్ సెషన్స్ కోర్టు. తాజాగా టీచర్కు మూడేళ్ల మూడు నెలల జైలు శిక్ష, యాభై వేల రూపాయల జరిమానా విధిస్తూ తీర్పు చెప్పింది. కేసు విచారణ జరుగుతున్న సమయంలో టీచర్ రాజీకి ప్రయత్నించగా అమ్మాయి పేరెంట్స్ వెనక్కి తగ్గలేదని తెలుస్తోంది. టీచర్ కొట్టడంతో అమ్మాయి పూర్తిగా వినికిడి కోల్పోయిందని, ఆ కారణంగా తమ కూతురు తీవ్ర మానసిక క్షోభకు గురైందని పేరెంట్స్ అంటున్నారు. స్కూల్లో నాలుగు గోడల మధ్య హింసాత్మక ఘటన ఒక అమ్మాయి వినికిడి కోల్పోవడానికి కారణమైతే టీచర్ ఏకంగా జైలుకు వెళ్లాల్సొచ్చింది.